Ward నుంచి విచ్చేసిన అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరున నమస్కారం. పాత్రికేయ మిత్రులకు కూడా అమ్మా, మీ అందరికీ నమస్కారం అమ్మా. అన్ని విషయాలు అన్న చెప్పినారు, మీకు ఎప్పుడు అన్న అందుబాటులో ఉంటారు. ఈ వార్డులో ఎంత డెవలప్మెంట్ జరిగింది మీరు చూశారు. ఈరోజు ప్రత్యేకంగా మనం ఇళ్ల పట్టాలు పంపిణీ గురించి వచ్చాము. మీకు తెలుసు, మనకు మున్సిపాలిటీలో ఇళ్ల పట్టాల వాల్యూ ఎంత ఉందో మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఒక అర్బన్ ఏరియాలో మనము రెంట్లు కట్టుకొని ఇదంతా కూడా ఎంత కష్టమైన పరిస్థితి. సో గతంలో ఎప్పుడు లేనంత విధంగా మీకు అందరికీ మంచి జరిగింది. ఇది అవునన్నా కాదన్నా వాస్తవం, మీ అందరికీ కూడా తెలుసు. ఎవరు మనసాక్షికి వాళ్ళకి తెలుసు మనకు మంచి జరిగిందా లేదా జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చినాక. అది మీ అందరికీ తెలుసు కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనము గడప గడపకు కూడా వెళ్ళినాము, ఒక్కొక్క ఇంటికి ఎంత మేలు జరిగింది మనం ప్రత్యక్షంగా చూసినాము. ఈ వార్డులో ఎక్కువ మందికి మనకు కాపు నేస్తం ఇవన్నీ కూడా వచ్చినట్టున్నాయి కదా.
వచ్చినాయి మేడం.
కాపు నేస్తం కానీ కొత్త పెన్షన్స్ కూడా 24 ఏమో కొత్త పెన్షన్స్, 102 కొత్త పెన్షన్స్, 102 కొత్త పెన్షన్స్ కూడా మంజూరు చేయడం జరిగింది.
వచ్చినాయి మేడం. మొత్తం మొత్తం మొత్తం
ఇవన్నీ కాకుండా ముఖ్యంగా ఏమంటే ఎక్కడైనా కూడా వార్డులో ఇప్పుడు యాక్టివ్గా శివయ్య అన్న లాంటి వ్యక్తి యాక్టివ్గా ఉండటం వల్ల మీ సమస్యలు కూడా ఏమన్నా ఉన్నా కూడా పరిష్కారానికి బాగుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సార్ని గుర్తుపెట్టుకొని మళ్ళీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి
ఇల్లు 190 ఇల్లు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి ఇప్పుడు, ఇల్లు పక్కా బిల్డింగ్.
ఓటీఎస్ కింద ఇప్పుడు ఈరోజు మీకు ఇళ్ల పట్టాలు ఇచ్చేదే కదమ్మా. ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే మొత్తం రాష్ట్రం అంతా కూడా కలిపి ఒక 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా ఒక 22 లక్షల ఇల్లులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. దీంట్లో 9 లక్షల ఇల్లులకి ఆల్రెడీ అందరు ఇల్లుల్లో చేరిపోయినారు కూడా. గతంలో ఎప్పుడు ఇంత ఎక్కువగా ఇల్లు ఇవన్నీ పేదలకు ఇల్లులు ఇవ్వడం లేదు.
వీళ్ళను కొంచెం ఇటు జరుపుకోమని వాళ్ళకేం వినపడ్డం లేదు.
అయితే ఈ కేవలం ఇళ్ళకే కాకుండా దీనికి మీకు అందరికీ డ్వాక్రాలో
మీరు కొంచెం ఇటు రావాలా, వాళ్ళకేం కారణాలే వినపడ్డం లేదు. మీకు
ఇట్లా రండి.
35,000 మీరు లోన్ తీసుకున్నారు కదా, ఆ లోన్కు కూడా మళ్ళీ మీ ఇంట్రెస్ట్ కూడా మొన్న ఈ మధ్యన జగనన్న మళ్ళీ మీ ఖాతాలో వేయడం జరిగింది.
వెనక్కి రండి కొంచెం.
సో మనకి స్థలము, ఇల్లు కట్టుకోవడానికి మళ్ళీ లోను, ఇన్ని విధాలుగా జగనన్న మనల్ని ఆదుకుంటున్నాడు. ఓన్లీ ఇంటి గురించి ఈరోజు ఇళ్ళ పట్టాలు ఇస్తున్నాం కాబట్టి దీని గురించి చెప్తున్నాం. ఇవి కాకుండా మీకు వచ్చే ఈ కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ, అమ్మ ఒడి, చేయూత, ఇట్లా వివిధ ప్రోగ్రామ్ ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయి కాబట్టి మీ అందరికీ తెలుసు ఎవరు ప్రభుత్వంలో మంచి. నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ కుటుంబ సభ్యులతో డిస్కస్ చేయండి, మళ్ళీ జగనన్న కోటేసి గెలిపించండి.